దేవునితో కలిసి నడుస్తా ఉంటే నీ నడక మారుతుంది, నీ మాట మారుతుంది, నీ తీరు మారుతుంది, నీ ప్రవర్తన మారుతుంది, నీ గుణలక్షణాలు టోటల్ గా మార్పు కనబడతా ఉంటాయి. చూసిన వాళ్ళు చెప్తారు, ఫలానా ఆమె దేవుని నమ్ముకుందట, అప్పటి నుంచి చాలా మారిపోయింది. బైబిల్లో మనం అలాంటి ఒక వ్యక్తిని చూస్తాం, జక్కయ్య సుంకరి గుత్తదారుడు అని రాసి ఉంటుంది. ఈ జక్కయ్య సుంకరి గుత్తదారుడంట. అతనికి ఆశ కలిగింది. అందరు చెప్పుకుంటున్నారు యేసు ప్రభు అట స్వస్థతలు చేస్తాడట, అద్భుతాలు చేస్తాడట, ఎప్పుడు ఆయన వెంట గుంపు ఉంటదట, ఈ దారిలో వస్తాడట, నేను చూస్తా ఆయన్ని అనుకున్నాడు ఆయన. మరి ఈయన చిన్నగా ఉన్నాడంట పాపం, హైట్ తక్కువ, నేను పని చేస్తా అని చెట్టెక్కి కూర్చున్నాడు. ఆ చెట్టెక్కి కూర్చుని ఈ తలంపు, ఈ ఆశ, ఈ ఆలోచన ఎవరికి తెలుస్తుంది అంటే యేసు ప్రభువుకు తెలుస్తుంది. అప్పుడు యేసు ప్రభు అన్న మాట ఏమంటే, జక్కయ్య కిందికి దిగిరా. ఇంకేమన్నాడు? నేడు నేను నీతో కూడా నీ ఇంట్లో ఉండాలంటున్నాడు. ఈ మాటకు అర్థం ఏంటంటే రక్షణ వచ్చింది. యేసు ప్రభు అడుగుపెట్టిన వెంటనే రక్షణ వచ్చింది. ఆయన కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసినప్పుడు ఈయనకేం కనబడ్డదో కదా కదా, దిగి వచ్చినాడు, ఇంటికి వచ్చి అంటున్నాడు, నేను ఎవరి దగ్గర అయితే ఎక్కువ తీసుకున్నానో ఒక ఇంత తీసుకుంటే నాలుగింతలు ఇచ్చేస్తా, వద్దు నాకు అంటున్నాడు, వద్దు నాకు అంటున్నాడు. ఇచ్చేసినాడు. ఇచ్చి నాకు నా ఇంటి వారికి బాప్తిస్మం ఏమన్నాడు, రక్షణ పొందినాడు. ఈ రక్షణ పొందడంలో ఏం పొందినాడు అంటే రక్షణానందము. ఈ రక్షణానందములో ఏముంది అంటే మార్పు ఉన్నది. నీ తీరు మారాలి, నీ బుద్ధి మారాలి, నీ మాట మారాలి, టోటల్ గా నువ్వు మారాలి. నిన్నేమడుగుతున్నాడు? నీతిగా జీవించడం, న్యాయం పాటించడం, ఆయన ఇచ్చిన ఆజ్ఞానుసారమైన జీవితంలో జీవించి సత్యంతో యథార్థతతో ఆయన్ని వెంబడించడమే కదా. ఆలోచించండి, మీ విశ్వాస యాత్రలో ఎక్కడున్నారు, ఎట్లా ఉన్నారు, నిజంగా ఆయనకు తగ్గట్టున్నారా? ఒక సుంకరి అయిన వాడు ఒక్కసారి ఆయన చూపు అతని మీద పడితే మారిపోయినాడు కదా. నువ్వు నేను ఇంకా అట్లానే ఉన్నాము, పాత జీవితంలోనే ఉన్నాము, మన పాత గుణాలన్నీ తలెత్తుతున్నాయి, మన తీరులే కనపడుతున్నాయి, ఇట్లా ఉన్నాం. ఏంటి మనల్ని మనం పరీక్షించుకుంటూ మనం ముందుకు వెళ్దాం. దేవుడు మనల్ని నడిపించునుగాక.